నమస్కారం అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ సాహస యాత్రికుడిని. ఈరోజైతే నేను ఒక అద్భుతమైన ప్లేస్కి అయితే తీసుకొచ్చాను. వెనకాల చూస్తున్నారు కదా, ఒక శివాలయం అండి. దేశంలోనే ఎక్కడా కూడా లేదు. ఇంకా చెప్పాలంటే ప్రపంచం మొత్తం మీద కూడా ఇలాంటి శివాలయం అయితే లేదండి. ఇది ఒక అద్భుతమైన శివాలయము. ఎక్కడైనా కూడా శివాలయంలో శివుడు లింగ రూపంలో కానీ లేదంటే నిలబడుకున్న అభయ రూపంలో కానీ దర్శనమిస్తారు కదా. ఈ ఆలయంలో మహాశివుడు శయనిస్తూ అయితే ఇక్కడ దర్శనమిస్తారండి. ఈ ఆలయం చరిత్రకు వచ్చేసరికి పూర్వకాలంలో సముద్ర మథనం జరిగినప్పుడు Halahala విషం వస్తుంది కదండి. ఈ విషాన్ని సేవించిన స్వామి నీలకంఠుడిగా నామం పేరొందుతారు. అది అందరికీ తెలిసిందేను. అలా స్వామివారు విషం తీసుకున్న తర్వాత ఆ విష ప్రభావం వల్ల స్వామివారు అలసిపోతారండి. ఈ అలసిపోయినప్పుడు పార్వతీదేవి అమ్మవారు స్వామివారిని ఒళ్ళో పెట్టుకొని విశ్రాంతి ఇస్తుందండి. ఆ విశ్రాంతి చేసిన ప్లేసే ఈ సురుటుపల్లి గ్రామము. ఇది ఆంధ్రప్రదేశ్కి తమిళనాడుకి బోర్డర్లో అయితే ఉంది. చాలా అద్భుతమైన ప్లేసు. మరి ఎక్కడా కూడా ఈ విధంగా అయితే దర్శనం అయితే ఇవ్వరండి స్వామివారు. ఒక్క ఆలయంలో మాత్రమే, అది కూడా ఈ సురుటుపల్లి అనే గ్రామం ఆలయంలోనే స్వామివారు విశ్రాంతి తీసుకుంటే దర్శనమిస్తారు. చాలా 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 అద్భుతంగా ఉంది. పూర్తి వీడియో చూడాలనుకుంటే కింద అయితే డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చేస్తాను, ఓపెన్ చేసి పూర్తిగా చూడండి. ఇంత అద్భుతాన్ని చూపిస్తాను. మన ఛానల్కి అయితే ఒక సబ్స్క్రైబ్ కొట్టేసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కూడా కొట్టండి. Please subscribe Sahasayatrikudu.